శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు భగవద్గీతలో 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో 43, 44 శ్లోకాల్లో ఉండే విశేషాంశాన్ని తెలుసుకుందాం. 43వ శ్లోకం. తత్ర తం బుద్ధి సంయోగం లభతే పౌర్వదైహికం యతతే చ తతో భూయః సంసిద్ధౌ కురు నందన. మనకు కృష్ణ పరమాత్మ ఆ యోగశాస్త్రం ప్రకారంగా ఏ విధంగా మోక్ష మార్గాన్ని చేరుకోవాలి అని చెప్తూ ఉన్న సందర్భంలో అర్జునుడు స్వామిని ప్రశ్న వేశారు. ఏమని? అభ్యాసం చేస్తున్నప్పుడు యోగ సాధన చేసే సమయంలో యోగ భ్రష్టుడైతే అతని పరిస్థితి ఏమిటి అని అడిగాడు. దాని సమాధానంగా కృష్ణ పరమాత్మ చెప్పుకుంటూ వస్తున్నారు. అంటే పూర్వజన్మల్లో సాధన చేసి ఉంటారు. సాధన చేసిన తర్వాత ఒకవేళ దాన్ని పూర్తి చేయకుండా, అంటే యోగ సిద్ధి పొందకుండానే, వాళ్ళు సిద్ధి సాధించకుండానే అంతరాయం ఏర్పడి, లేదా మనసు నిలకడగా లేకపోయినా, లేదా ఆ చేస్తున్న వ్యక్తి మరణించిన వాళ్ళ యొక్క దేశకాల పరిస్థితులు బట్టి అంతరాయం ఏర్పడినప్పుడు వాళ్లకు తర్వాత వచ్చే జన్మ పరిస్థితి, వాళ్ళ పరిస్థితి ఏం చేస్తారని అడిగాడు అర్జునుడు. అది కూడా నువ్వే చెప్పగలవు తండ్రి, ఇంకెవరు చెప్తారు ఇటువంటి విషయాన్ని చెప్పి చాలా వినయంగా ప్రకటించాడు. పరిప్రశ్నే అన్నట్టుగా అడిగాడు, భక్తిగా శ్రద్ధతో అడిగాడు. అడిగిన దానికి సంతోషించి కృష్ణ పరమాత్మ నాయనా అంటూ మొదలుపెట్టి చెప్పడం మొదలుపెట్టాడు. నాయనా, ఎటువంటి నాశనం కారు, దుర్గతి పొందరు అటువంటి వాళ్ళు, ఆ సాధన చేస్తున్న వాళ్ళకి ఎటువంటి నష్టం జరగదు నాయనా అని చెప్పాడు. చెప్పి తర్వాత ఏం చెప్పాడు? ఎవరైతే ఆ విధంగా యోగ భ్రష్టులైన వాళ్ళు ఉంటారో వాళ్లకు తర్వాత జన్మల్లో వచ్చే జన్మలు ఎలా ఉంటాయంటే వాళ్ళు చేసిన సాధన బట్టి వాళ్లకు స్వర్గాది లోకాలు పొంది, పరలోకాలు పొంది, వాటిలో కొన్ని వేల సంవత్సరాలు నివించి అంటే ఉండి ఆ సుఖభోగాలను అనుభవించి మళ్ళీ ఆ పుణ్య ఫలితం వల్ల వాళ్ళు మళ్ళీ భూమి మీద శ్రీమంతుల ఇళ్లలో, అది కూడా పవిత్రమైన ఇళ్లలో, సదాచారం గల ఇళ్లలో జన్మించి వాళ్ళు మళ్ళీ సాధన కొనసాగించుకుంటారు అని చెప్పాడు. దానికన్నా గొప్ప విషయం ఇంకోటి చెప్పాడు. ఏం చెప్పాడు ముందు శ్లోకంలో? అటువంటి వాళ్ళు, ఆ యోగ భ్రష్టులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు నేరుగా యోగులైన జ్ఞానులైన కుటుంబంలో జన్మించి, అటువంటి వాళ్ళ ఇళ్లలో జన్మించి వాళ్ళు ఆ సాధన పూర్తి చేసుకుంటారు, వాళ్ళు మోక్షాన్ని తద్వారా పొందుతారు అనే విషయాన్ని స్పష్టం చేశారు. చేసి ఇప్పుడు ఈ శ్లోకానికి వచ్చేసరికి వాళ్ళ గురించి చెప్తున్నారు. అటువంటి యోగులైన వాళ్ళ యొక్క స్థితి ఏంటి అనే విషయాన్ని ఇంకా చెప్తున్నారు. తత్ర అటువంటి ఆ యోగ సిద్ధ అటువంటి జన్మ ఎత్తిన వాళ్ళు, ఆ యోగుల కుటుంబంలో జ్ఞానుల కుటుంబంలో జన్మించిన వాళ్ళు, వాళ్ళు పౌర్వదైహికం, ఆ పూర్వ జన్మ ప్రకారంగా పూర్వ జన్మలో ఎక్కడైతే వాళ్ళ యొక్క సాధన ఆగిపోయిందో, ఎక్కడైతే వాళ్ళ మనసు నిలకడగా లేకపోవడం వల్ల లేదా వాళ్ళ పరిస్థితులు బట్టో వాళ్ళ మరణించినందువల్ల వాళ్ళ సాధన ఆగిపోయిన వాళ్ళ యొక్క పూర్వజన్మతో ఉన్న సంబంధం వల్ల, అంటే పూర్వజన్మలో ఏ విధంగా అయితే ఎక్కడ సాధన ఆగిపోయిందో అక్కడి నుంచి వాళ్ళు ఏం చేస్తారు, బుద్ధి సంయోగం లభతే. వాడికి వాడి మనస్సు బుద్ధి దాని యందు ఆ ఎరుక ఉంటుంది వాడికి. తర్వాత జన్మ వచ్చిన తర్వాత కూడా పూర్వజన్మ సంస్కారము ఆ వాసనలు కూడా తర్వాత జన్మలో కొనసాగుతాయి. కొనసాగి ఏం చేస్తాడట, యతతేచ తతో భూయః, ప్రయత్నపూర్వకంగా. ఆ ప్రయత్నం ఎలా ఉంటుంది, భూయః తీవ్రంగా ఉంటుంది. ఎందుకు, సంసిద్ధౌ మోక్షం పొందడానికి, ఖచ్చితంగా అంతటా ఆత్మస్వరూపాన్ని దర్శించడానికి, తనలో ఉన్న ఆత్మస్వరూపాన్ని దర్శించడానికి తీవ్రమైన ప్రయత్నం చేస్తాడు. అటువంటి స్థితికి వెళ్తాడయ్యా అని అర్జునుడికి చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఏమని పిలుస్తున్నాడు, కురునందన అని పిలుస్తున్నాడు. అంటే కురువంశంలో జన్మించిన వాడా, కురువంశంలో ఉన్న ఆయన కూడా గొప్ప గొప్ప యాగాలు యజ్ఞాలు చేసిన వాడే. అటువంటి పవిత్ర ప్రదేశంలో కురుక్షేత్రంలో యుద్ధానికి కూర్చోన్నారు మీరంతా. నీవు ఆ వంశానికి చెందిన వాడివే, నీవు యోగ భ్రష్టుడివే, ఎన్ని జన్మల నుంచో చేసుకుంటూ వస్తున్నావు తపస్సు. అందరము అటువంటి వాళ్ళమే. కాబట్టి మోక్షం సంపాదించేదాకా మన జన్మలు ఎత్తవలసిందే. కాబట్టి అటువంటి పరిస్థితి ఉంది అని ఆయన ఆ విధంగా పిలుస్తున్నాడు. అర్జునుడికి సంబంధించే పదాలన్నింటిలో కూడా అంతరార్థం చెప్పే పిలుస్తున్నారు. కృష్ణ పరమాత్మ పిలిచే అర్జునుడు పిలిచే పిలుపుల్లో కూడా అంతరార్థం ఉంది. అలా పిలుస్తున్నాడు, పిలిచి చెప్తున్నాడు, ఇంత శ్రద్ధగా చెప్తున్నాడు. నాయన, యోగ భ్రష్టులైన వాడు ఎవరైనా సరే వాడు పూర్వజన్మ సంస్కారం వల్ల, వాడు సాధించిన అభ్యాసం వల్ల, వాడు సాధించిన ఆ యొక్క సాధన, ఆ ఉపాసన బలం, దాని యొక్క ఎరుక వాడికి కలుగుతుంది తర్వాత జన్మల్లో కలిగి, దాని ద్వారా వాడు ఏం చేస్తాడంటే ఎక్కువగా ప్రయత్నం చేసి ఆ ప్రయత్నం ద్వారా ఆ యొక్క యోగ సిద్ధిని పొందుతాడు. ఆ యొక్క అంతటా పరమాత్మను చూసి తనలో పరమాత్మను చూసే అంత గొప్ప స్థితికి వాడు వెళ్ళిపోతాడు. అంతే తప్ప దానివల్ల అనర్థం కానీ వినాశనం కానీ జరగదు అనే విషయాన్ని స్పష్టం చేశారు ఈ శ్లోకంలో. ఇంకా 44వ శ్లోకం. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవసోపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మాతి వర్తతే. ఇంకా వివరిస్తున్నారు, అయ్యా ఈ విధంగా అభ్యాసం చేసుకుంటూ పూర్వజన్మలో ఉన్న ఆ సంస్కార బలం వల్ల, ఆ యొక్క వాసన వల్ల, ఆ యొక్క సాధకుడైన వాడు ఆ ఉపాసన బలం చేత వాడు అభ్యాసం చేసుకుంటూ చేసుకుంటూ రాగా అసలు వాడి తర్వాత జన్మల్లో ఏమవుతుందంటే అవసహ అపి, అవసహ అపి అంటే యోగాభ్యాసానికి వాడేం ప్రయత్నం చేయక్కర్లేదు. అంటే వాడు ఇది ఇట్లా యోగాభ్యాసం చేయాలా, భగవంతుడి పొందాలా అటువంటివి ఏవి ఉండవు. అసలు వాడు అప్రయత్నంగా, అసలు ఏ ప్రయత్నం చేయకుండా భగవంతుడి యొక్క అనుగ్రహంతో వాడికి వాడే ఆ మార్గంలోకి హ్రియతే లాగబడతాట, ఏడవబడతాట, అంత స్థితి వెళ్ళిపోతాడు. అంటే ముందు ఎన్నో జన్మల నుంచి చేసుకొచ్చిన సాధన ఫలితంగా వాడి జన్మలో వచ్చిన తర్వాత వచ్చే జన్మల్లో వాడి పరిస్థితి ఎలా అయిపోతుందంటే ఆ అన్ని జన్మల అభ్యాసం చేసి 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 వచ్చిన తర్వాత దాని యొక్క పూర్వజన్మ పుణ్య ఫలితంగా అతను చేసిన అభ్యాసం వల్ల ఏమవుతుంది, అతని యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహంతో అప్రయత్నంగా అతను తానేం ప్రయత్నం చేయకుండానే ఆ యోగా సిద్ధి కోసంగా అప్రయత్నంగా లాగబడతాట అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. మనకి దీనికి చక్కటి ఉదాహరణ రమణ మహర్షి చరిత్రే. మనం చూస్తాం రమణ మహర్షి చరిత్రలో ఆయన చిన్నప్పటి నుంచి పెద్ద దైవభక్తితో పెద్ద ధ్యానాలు చేస్తూ అట్లా ఉన్నవాడు కాదు, అందరి పిల్లకాయలతో ఆడుకుంటూ బలంగా ఉన్నవాడు అంతే. కానీ నిద్ర ఎక్కువ పోయేవాడు అంతే. తర్వాత చూస్తుండగా ఎవరో వచ్చి అరుణాచలం పోయి ఇచ్చామనగానే అరుణాచలానికి నాకేదో సంబంధం ఉంది అని అప్పటికప్పుడు ఆయనకు మంత మార్పు వచ్చేస్తుంది, తీవ్ర వైరాగ్యం వచ్చేస్తుంది. అప్పటిదాకా లేదు ఆ వైరాగ్యం. ఇంట్లో అందరితో కలిసి ఉన్నాడు, అన్ని పనులు చేసుకుంటున్నాడు, అటువంటి వాడికి ఉన్నట్టుండి ఆ వైరాగ్యం వచ్చేసింది. ఎంత తీవ్ర వైరాగ్యం, పైన మామూలు వైరాగ్యం కూడా కాదు. అసలు అరుణాచలం పోతున్న దారిలో మొత్తం ఆయన ధ్యానం చేస్తూనే ఉన్నాడు. అప్పటిదాకా ఏమైనా గురువుల దగ్గరికి పోయినాడా, అభ్యాసం చేశాడా? మామూలుగా స్కూలుకు పోయే పిల్లవాడు. అంత మార్పు, అంత తీవ్రమైన వైరాగ్యం వచ్చి అంత తీవ్రమైన మార్పు వచ్చేసింది. అక్కడికి పోతే కూడా ఆయన అదృష్టం, అరుణాచలం పోయిన తర్వాత కూడా ఆయన పోయే సమయానికి ప్రకృతి కూడా సహకరించే ఆ ప్రకృతి వానలో తడుస్తాడు. తడిసి ఆయన గుళ్ళోకి పోయేసరికి ఆ సమయానికి ఎవ్వరుండరు, గుడి తలుపులు తెరిచేసే ఉంటారు. వెళ్ళి ఆయన ఆ శివలింగని అప్పా నేను వచ్చా అని చెప్పి కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాలుస్తాడు, ఆనంద పారవశ్యంలో మునిగిపోతాడు.
మరి అవంతా ఎక్కడి నుంచి వచ్చాయి? అప్రయత్నంగా ఆయన ప్రయత్నం చేశాడు. దానికోసం పెద్ద కఠోరంగా ఏ గురువుల దగ్గర కూర్చొని అరుణాచలం గురించి, ఆ అరుణాచలేశ్వరుడు గురించి ఏమన్నా విన్నాడా? ఏమీ లేదు, ఎటువంటి ప్రయత్నం చేయలేదు. లాగబడ్డాడు అక్కడికి. అక్కడికి పోయి మళ్ళీ అన్నేళ్ళు ఆ గుహలో కూర్చొని తపస్సు చేశాడు, నిద్రాహారాలు లేకుండా. అదెలా చేశాడు? అంత తీవ్రమైన తపస్సు అంత చిన్న వయసు నుంచి. ఎంత కష్టం అది, అంత చిన్న వయసుకే చేయడం. మనం కూడా చూస్తుంటాం. ఇప్పుడు బుద్ధి సంయోగం అనే దగ్గర చెప్పినప్పుడు ముందు శ్లోకం చెప్పినట్టుగా చాలా మంది పిల్లలు మనం గమనించినట్టయితే వాళ్ళు చిన్న వయసుకే అమిత భక్తిగా ఉంటారు. పైన ఇప్పుడు భగవద్గీత విషయాలు కూడా ఇప్పుడు చిన్న పిల్లకాయలు చాలా అద్భుతంగా చెప్తారు, వ్యాఖ్యానం చెప్తారు వాళ్ళు. అది కూడా ఏంది, నోటితో అనర్గళంగా శ్లోకాలు చెప్తూ వాటి భావం చెప్తారు. అంటే వాళ్ళు ఎన్ని జన్మల సాధన ఉందో వాళ్ళకి. అంతేకాదు ఎవరు తీసుకుంటే సంగీతంలో కూడా చిన్న వయసుకే రాగాలతో ఆటలు ఆడుతుంటారు, ఆ రాగాలతో ఆటలు ఆడుతుంటారు. కొంతమంది అమిత పాండిత్యం చిన్న వయసుకే. అది ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు ఏమైనా పెద్ద పెద్ద గురువుల దగ్గర పోయి శుశ్రూష చేశారా? ఏమీ లేదు. ఎంత సాధన, ఎన్ని జన్మల సాధన అది కొనసాగుతోంది. ఎంత పాండిత్యం, జ్ఞానం, అమిత జ్ఞానం. ఎవరేం చెప్పినా వెంటనే సూదంటిరాలాగా గ్రహించగల శక్తి ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి? ఎలా వచ్చింది అవంతా? ఎవరు అనుగ్రహిస్తున్నారు వాళ్ళకి? అంత ఇదిగా ఆ బుద్ధి ప్రేరేపించబడి ఏ విధంగా వాళ్ళు గ్రహించగలుగుతున్నారు? ఎక్కడెక్కడి విషయాలు, ఎన్నో అద్భుతమైన విషయాలు. అంటే చెడు మార్గంలో పోయిన వాడికి ఇదే పరిస్థితి, మంచి మార్గం సత్కార్యాలు చేస్తూ పోయిన వాడి పరిస్థితి ఇదే. కానీ ఏ అభ్యాసం వాడు చేస్తాడో దాన్ని బట్టి అవతల జన్మల్లో వాడు ఆ సాధన కొనసాగుతుంది. కాబట్టి ఎవరైతే యోగాభ్యాసం చేస్తారో అటువంటి వాళ్ళకి ఇటువంటి పరిస్థితి వస్తుంది. అది కూడా ఏడవబడతారు, లాగబడతారు. ఏ ప్రయత్నం చేయకు, వాళ్ళేం చేయక్కర్లేదు ప్రయత్నం, వాళ్ళే లాగబడతారు చిన్న వయసుకే. ఇప్పుడు ప్రహ్లాదుని చూసాం, అలాగే రామకృష్ణ పరమహంస చిన్న వయసుకే కదా వివేకానందుడు. వాళ్ళందరికీ అంత జ్ఞానం ఎక్కడిది? అంత చిన్న వయసుకే అట్లా భగవంతుడు ఉన్నాడనే ప్రశ్న వేసుకుంటూ రామకృష్ణ పరమహంస దగ్గరికి వెళ్ళడం ఏమిటి? ఎంత స్థితికి వెళ్ళిపోయాడు ఆయన వివేకానందుడు. మనం చూసిన వాళ్ళ చరిత్రలంతా చూస్తే చిన్న వయసుకే అవన్నీ సాధించేశారు. వాళ్ళు ఎలా సాధించగలిగారు? ఇవంతటికి కారణమైంది అసలు? కాబట్టి ఇది ఇక్కడ మనకు కృష్ణ పరమాత్మ చెప్తున్న విషయము, అభ్యాసం అనేది కొనసాగుతూ వస్తున్నటువంటి జన్మ పరంపరలో వస్తూ ఉండగా అతడికి ఎప్పుడైతే భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుందో అప్పుడు ఖచ్చితంగా అది కూడా చెప్తున్నాడు, యోగస్య హేయతే అవసహ అపి సహా, అటువంటి వాడు ఆ యోగుల కుటుంబంలో పుట్టినవాడైనా సరే, లేదా ఇహంలో కానీ పరంలో కానీ భోగాలు అనుభవించి మరి మంచి పవిత్రమైన ధనవంతుల కుటుంబంలో పుట్టినవాడైనా సరే, యోగ కుటుంబంలో పుట్టినవాడైనా సరే, జ్ఞానుల మధ్య పెరిగిన వాడైనా సరే, సత్సాంగత్యం వల్ల అయితేనేమి ఏవైతేనేమి మొత్తానికి వాడు మాత్రం ఇటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. మోక్షానికి పోయే పరిస్థితి వాడికి వెంటనే వచ్చేస్తుంది, ఆలస్యం ఉండదు. అంటే వాడు లాగబడతాడు, ఏడవబడతాడని చెప్తున్నాడు పరమాత్మ అని మొదటి వాక్యంలో చెప్పి, రెండో వాక్యం కోసం ఏం చెప్తున్నాడు? జిజ్ఞాసురభి యోగస్య. ఈ ఆత్మజ్ఞానం గురించి ఎవరైతే జిజ్ఞాస కలిగి ఉంటాడు, కేవలం తెలుసుకోవాలనే ఉద్దేశం ఉంటేనే అదేంది అసలు ఆత్మజ్ఞానం అంటే ఏంది అసలు అని తెలుసుకోవాలని ఒక చిన్న ఉత్సాహం, ఒక చిన్న సంకల్పం కలిగితేనే వాడికే, వాడు చేసిన చిన్న సాధనకే ఇంత ఫలితం ఉంది. ఎన్ని జన్మల్లో వచ్చే అభ్యాసం వల్ల వాడు లాగబడుతున్నాడు. చివరికి ఏమైపోతాడు? శబ్ద బ్రహ్మాతి వర్తతే. శబ్ద బ్రహ్మ అంటే వాక్కులకు నిలయమైంది వేదం. ఆ వేదాల్లో చెప్పినటువంటి ఇహపర సౌఖ్యాల గురించి చెప్పినటువంటి ఆ కర్మ సిద్ధాంతాన్ని అంతటినీ కూడా దాన్ని కూడా దాటిపోతాడు వాడు. దాటిపోయి మోక్షాన్ని పొందేస్తాడు. ఎవరు? కేవలం తెలుసుకోవాలనే అభిప్రాయం ఉన్నవాడు మాత్రమే, వాడే. ఇంకా అటువంటి వాడే ఆ స్థితికి వెళ్తే ఈ విధంగా అభ్యాసం చేసుకుంటూ, సాధన ఉపాసన చేసుకుంటూ, యోగాభ్యాసం, యోగ మార్గంలో కానీ, జ్ఞాన మార్గంలో కానీ, కర్మ మార్గంలో కానీ, భక్తి మార్గంలో కానీ, ఎన్ని రకాల మార్గాల్లో ప్రయాణం చేసి వచ్చినటువంటి అభ్యాసం చేసిన వాళ్ళ పరిస్థితి ఇంకెంత ఇంకెంత గొప్పగా ఉంటుంది. ఎంత తొందరగా వాళ్ళు లాగబడతారు ఆ దాని వైపు, ఆత్మ వైపు ఎంత తొందరగా పరమాత్మ వైపు ఎంత తొందరగా లాగబడతారు. అందుకే ముందు లాగబడతారని చెప్పాడు, ఏడవబడతారని చెప్పాడు. నా ఏడవబడి వాడు తొందరగానే మోక్షాన్ని సంపాదించేస్తాడు. అంటే ఊరికే ఒక సంకల్ప బలం కలిగితే, అంటే భగవంతుడు ఎంత దయామూర్తి అంటే మనం ఒక అడుగు వేస్తే 10 అడుగులు ఆయనే వేసి వచ్చేసి మనం పట్టుకోబోతాడు. రండి రండి నా మార్గంలోకి, మీలో ఉన్న ఆత్మస్వరూపాన్ని నేనే, నన్ను తెలుసుకోండి అని ఆయన తెలుపుతాడనమాట. ఇంత గొప్ప సంగతి దీంట్లో ఉంది ఈ రెండు శ్లోకాల్లో. మనం ఈ రెండు శ్లోకాలు, దానికన్నా ముందు 42వ శ్లోకానికి సంబంధించి కూడా ఒక కథ చెప్పుకుంటే మనకు మొత్తం అర్థమైపోతుంది ఎలా ఉంటుంది ఆ అభ్యాసం అనేది. మనకి వ్యాఘ్రపాదుడు అనే ఒక గొప్ప భక్తుడు, శివభక్తుడు ఆయన. ఆయన గొప్ప జ్ఞాని, యోగి కూడా. అటువంటి వ్యాఘ్రపాదుడికి ఉపమన్యు అనే ఒక కుమారుడు ఉన్నాడు. కానీ వాళ్ళు పెద్ద బీద కుటుంబం వాడిది. ఆ ఉపమన్యు కుటుంబం అనేది, ఆ వ్యాఘ్రపాదుడి కుటుంబం అనేది గొప్ప ధనవంతులేం కాదు, పైన ఒక కీకారణ్యంలో జీవించేవాళ్ళు వాళ్ళు.
ఇంకా ఆయనకు పుట్టినాడు ధౌమ్యుడు అని ఆయన కూడా. ఆ ధౌమ్యుడే పాండవులకు వచ్చేసి పురోహితుడు అవుతాడు. అటువంటి జ్ఞానుల కుటుంబంలో పుట్టాడు ఉపమన్యుడు. ఆయన మనకి 42 శ్లోకంలో చెప్పినట్టుగా జ్ఞానులు యోగులు ఉన్నటువంటి కుటుంబంలో పుట్టాడు ఉపమన్యుడు. పుట్టాడు బాగానే, ఇంట్లో అందరూ ఇంక జ్ఞానులే, అందరూ బాగా చదువుకున్న వాళ్ళు, ఆత్మజ్ఞానం వైపే మళ్ళీ ఉన్న వాళ్ళు, యోగ సిద్ధి కోసం తప్పిస్తున్న వాళ్ళు, అటువంటి వాళ్ళ కుటుంబంలో పుట్టాడు. కానీ వాళ్ళు బీదవాళ్ళు. అటువంటి జన్మ రావడం దుర్లభతరం అని ముందే చెప్పేశాడు భగవంతుడు. కాబట్టి అటువంటి కుటుంబంలో జన్మించాడు ఆయన. జన్మించాడు, వాళ్ళ దరిద్రులు. అలా ఉన్న పరిస్థితిలో అక్కడ ఉండే పిల్లలంతా, అక్కడ ఉండే యోగులంతా కూడా వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు అంటే మిగతా వాళ్ళు వీళ్ళ కుటుంబం కన్నా కూడా వాళ్ళు మిగతా రాజులను ఆశ్రయించి వాళ్ళ ద్వారా వాళ్ళు కొన్ని కానుకలు, ఆవులు అటువంటి దానం పట్టి ఆ దానాల వల్ల సుఖపడుతుండేవాళ్ళు. కానీ వీళ్ళ కుటుంబం అది కూడా లేదు, అటు అంతకన్నా కఠినంగా ఉన్నారు. అంటే ఆత్మసిద్ధి కోసమే ప్రయత్నిస్తున్న వాళ్ళు తప్ప వాళ్ళు ప్రపంచ విషయాల మీద అంత ఆకర్షణగా లేరనమాట. అటువంటి స్థితిలో ఉన్న కుటుంబం అది. ఆ కుటుంబంలో పుట్టాడు ఆ పిల్లవాడు. ఇంకా చుట్టుపక్కల పిల్లకాయలు తన సొంత మేనమామ పిల్లకాయలే వాళ్ళంతా కూడా ఆ మేనమామకి ఆ రాజుల దగ్గర నుంచి ఆవుల్ని దానంగా పొందాడు ఆయన. వాటి పొందడం వల్ల వాళ్ళు అక్కడ అందరికీ ఆయన వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా లక్షణంగా ఆవు పాలు తాగేవాళ్ళు. కానీ వీళ్ళు బేతనంలో ఉన్నారు, పేదరికంలో ఉన్నారు కాబట్టి ఈ ఉపమన్యు కుటుంబంలో పాలు తాగే పరిస్థితి లేదు. వాళ్ళు ఏదో అడవుల్లో దొరికే దుంపలు అవి తిని కాలక్షేపం చేసేవాళ్ళు తప్ప తినే ఆహారం గొప్ప ప్రాముఖ్యత ఇచ్చేవాడు కాదు. అటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఉపమన్యు ఒకసారి తన మేనమామ ఇంటికి వెళ్తే వాళ్ళందరూ అప్పుడే కూర్చొని పాలు తాగుతుంటారు. పాపం ఈ పిల్లవాడు ఆశగా చూస్తాడు. వాడు చూసి వీళ్ళ మీద పెద్ద మంచి అభిప్రాయం లేదు ఆ మేనమామకి. తన చెల్లెల మీద, తన చెల్లెలి కుటుంబం మీద పెద్ద మంచి అభిప్రాయం లేదు. అందువల్ల సత్సంబంధం లేదు. అందువల్ల ఈ పిల్లవాడిని పెద్ద గౌరవించేవాడు కాదు అతను. కానీ ఈ పిల్లవాడు ఆశగా చూడడం వల్ల కొద్దిగా పాలు ఇస్తాడు వాడి పిల్లలతో పాటు. అతడు తాగంగానే ఆశ్చర్యపోతాడు. అంద మంచి నాటు ఆవు పాలు ఎంత రుచిగా ఉంటాయి. ఆ పిల్లవాడు తాగంగానే ఆ మధురంగా ఉంటాయి అవి. అప్పటికి నోరు తెరిచి అడుగుతాడు, ఇంకొంచెం ఇవ్వండి అని చెప్పేసి. వాళ్ళు మొహం అంతా మార్చుకొని ఇవ్వడానికి ఇష్టం లేనట్టుగా మొహం పెడతారు. అర్థం చేసుకుంటాడు. అప్పుడు 8 ఏళ్ళ పిల్లవాడు వెంటనే ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసి వాళ్ళ అమ్మని అడుగుతాడు, నాకు పాలు కావాలి, ఆవు పాలు కావాలి, నేను తాగుతాను, నాకు పెట్టిమంటాడు.
ఇప్పుడు ఆమె, నాయన మనకి ఎక్కడి నుంచి వస్తే, మనకి ఆవులు లేవు కదా, నీకు ఎలా వస్తాయి పాలు నాయన అని ఆమె ఎన్నో రకాలుగా చెప్పి చూస్తుంది. ఎన్ని రకాలుగా చెప్పినా పిల్లవాడు మొండి పట్టుబడతాడు. నాకు ఆవు పాలు కావాల్సిందే, నేను తాగాల్సిందే, అవి చాలా రుచిగా ఉన్నాయి, నాకు నచ్చాయి, అవి కావాలి అని పట్టుబడతాడు. పాపం ఆ తల్లి బిడ్డ అడుగుతుంటే ఎంత బాధ ఉంటుంది ఆ కోరిక తీర్చలేకపోతే. అప్పటికి ఆమె ఎన్నో రకాలుగా చెప్పి చూస్తుంది, ఏం ప్రయోజనం లేదు. సరే ఆమె ఏం చేస్తుందంటే, వాళ్ళు అక్కడ ఉండే పండే పంటలో అక్కడ ఉండే ధాన్యం అవి తెచ్చుకొని పిండి చేసుకొని తింటుంటారు, వండుకొని తింటుంటారు. నాయన ఆ ధాన్యం పోయి వేరుకోరాపో, అట్లే నీకు పాలు ఇస్తా అని చెప్తుంది. ఆమె ఏదో ఇస్తే పాలు ఇస్తుందన్న ఆశతో ఆ పిల్లవాడు పోయేసి పాప ఆ ధాన్యం అంతా ఏరుకొని వచ్చిస్తాడు. అవి తీసుకొని ఆమె దంచి ఆ పొట్టు తీసేసి బాగా మెత్తగా పొడి పొడి చేసేసి ఆ బియ్యాన్ని, ఆ బియ్యపు జావ తీసుకొచ్చి దాంట్లో నీళ్లు కలిపి అది తీసుకొచ్చి ఆ చిన్న కుండలో తీసుకొచ్చి ఆ పిల్లవాడికి ఇస్తుంది. ఆ పిల్లవాడు అబ్బా అమ్మ నాకు పాలు తీసుకొచ్చిందని చెప్పి సంతోషంగా నోట్లో వేసుకుంటాడు. అంతకుముందేగా ఆవు పాలు రుచి చూశాడు. ఇవి ఆవు పాలు కాదని గ్రహించేస్తాడు. ఛీ, ఇవి ఆవు పాలు కాదమ్మా, ఇవేం నాకు ఇచ్చావని చెప్పి వాదిస్తాడు. అప్పుడు ఆ తల్లి చెప్తుంది, నాయనా నీకు ఏది మంచో ఏది చెడో ఏది కాదో ఏది మేలైందో నీకు ఇంత విచక్షణ జ్ఞానం ఉంది. ఇంత జ్ఞానం ఉన్నప్పుడు నీకు అసలు విషయం చెప్పాల్సింది. మనకు ఆవులు లేవు, నీకు ఆవు పాలు రావు, మేము ఇవ్వలేము, నీకు ఆ కోరిక తీర్చలేము, మేము, మా వల్ల కాదు. కానీ నీకు నేను తీర్చగల పరిస్థితి నేను చెప్పగలను. ఆ పిల్లవాడు అడుగుతాడు, ఎంతకాలం ఇట్లాగే ఉండాలైతే ఆవు పాలు తాగకుండా ఏం లేకుండా ఈ దరిద్రంలో ఉండాల్సిందే, దీనికి పరిష్కారం లేదని అడుగుతాడు. పరిష్కారం ఉంది నాయన. నీకు పరిష్కారం ఏంటంటే, ఇది కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఆ పరమశివుణ్ణి ఆశ్రయిస్తే ఆయన నీకు ఏం కావాలన్నా అనుగ్రహిస్తాడు. ఈ విశ్వానికన్నీ అంతటిని కన్న తండ్రి ఆయన. ఆయన ఒక్కడే కరుణామయుడు కాబట్టి నీకు ఆయన మాత్రమే అనుగ్రహించగలడు. కాకపోతే దానికోసంగా నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉన్నది. ఏంటది? నేను నీకు శివ పంచాక్షరి మంత్రాన్ని బోధిస్తాను. నీవు ఆ మంత్ర ఉపాసన చేసుకుంటూ ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళి హిమాలయాలకు వెళ్ళు. అక్కడ ఈ మంత్రాన్ని వదిలిపెట్టకుండా ఆ మంత్ర ధ్యానం చెయ్యి, జపం చెయ్యి. అక్కడే నువ్వు శివుడికి పూజ చెయ్యి. దాని ఫలితంగా నీకు ఆ శివుడు నువ్వు అన్ని కోరిన కోరికలను తీరుస్తాడు. కాబట్టి నీకు ఇదే చక్కనైన మార్గం. కానీ నీకు ఎన్నో ఆటంకాలు రావచ్చు. ఎంతోమంది వచ్చి చిన్నపిల్లవాడివి నువ్వెందుకు ఇక్కడ కూర్చొని జపం చేస్తున్నావు, పూజలు చేస్తున్నావు, వెనక్కు పో అని నిరుత్సాహపరచవచ్చు. కానీ నువ్వు దేనికి జంకకూడదు, వెరవకూడదు, ధైర్యం వదలకూడదు.
పంచాక్షరి మంత్రం ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు. కాబట్టి నువ్వు దేనికి భయపడకూడదు, నువ్వు ఒంటరిగా ఉన్నా కూడా భయపడకూడదు అని అంత గొప్ప జ్ఞాన బోధ చేస్తుంది ఆ తల్లి, చేసి పంపిస్తుంది. చూడండి ఎంత గొప్ప విషయం. ఏమిటంటే పిల్లవాడిని తల్లి ఎంత గొప్ప స్థితిలో ఉంటే, మనసు స్థిరంగా ఉంటే ఆ బిడ్డను పంపిస్తోంది తనకు దూరంగా పంపించి. ఈ రోజుల్లో మనం ఊరికే ఒక హాస్టల్ పంపించకుండా ఏడుస్తుంటాం. అటువంటి అప్పట్లో కనీసం మనకి తెలుసుకోవడానికి సెల్ ఫోన్స్ అవి కూడా లేవు. పిల్లవాడి పరిస్థితి అని చెప్పేవాడు కూడా ఉండరు. అందులో నడిచిపోవాలి. ఏమన్నా వాహనాల మనలాగా ఫ్లైట్ ఎక్కిపోవడం ఏం లేదు. కానీ అటువంటి పరిస్థితులు ఉన్న రోజుల్లోనే అంత ధైర్యంగా పంపించిందంటే ఆమె ఎంత జ్ఞాని. పంపించేసింది. ఆ పిల్లవాడు ఆమె చెప్పినట్టే ఏ మాత్రం ఆమె గురువు అంతే, బోధ చేసింది అంతే, ఆమె ఇచ్చింది ఉపదేశం అంతే, వెళ్ళిపోయాడు. ఆ నడుచుకుంటూ ఆ హిమాలయాలకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆ కొండ ప్రాంతాల్లో కూర్చొని అక్కడ ఆ శివపార్వతుల యొక్క చిన్న విగ్రహాలు తయారు చేసుకొని, మట్టితో తయారు చేసుకొని వాటికి అక్కడున్న చెట్ల నుంచి పూలు అవి కోసుకొచ్చి పూజ చేశాడు. అక్కడ దొరికిన వాటితోనే పూజ చేశాడు. తెలిసిన మంత్రం ఒకటే, నమశివాయ మంత్రం అంతే. ఆ మంత్రంతోనే, ఆ పంచాక్షరి మంత్రంతోనే నిత్యం పూజ చేశాడు. జపం ఆపలేదు, అమ్మ చెప్పింది ఆపలేదు అంతే. అతనికి ఎంతో మంది అక్కడ తపస్సు చేసుకున్న వాళ్ళు వచ్చి చెప్తారు, నీకెందుకు ఈ వయసులో ఈ తపస్సు అంతా అని చెప్పి కూడా చెప్తారు. ఎన్ని చెప్పినా నిరుత్సాహం, అమ్మ చెప్పిన మాట గుర్తుకొస్తుంది. ఎంతో మంది వచ్చి నిన్ను వద్దంటారు, నువ్వు మాత్రం దాన్ని లెక్క పెట్టకూడదు, వెనక్కి తిరిగి రాకూడదు, శివుడు కనిపించేదాకా నువ్వు వెనక్కి రాకూడదు అని చెప్తుంది. అలాగే అక్కడ ఉండే ఆ పిశాచాలు అవంతా శబ్దాలు చెవుల్లో హోర్లో వస్తాయి. ఆయన ఎన్నెన్నో శబ్దాలు వినపడతాయి. ఆ శబ్దాలన్నింటికీ నమశివాయ మంత్రంతోనే ధైర్యంగా కూర్చుంటాడు. నాకు శివుడున్నాడు, ఆయన చూసుకుంటాడు అని చెప్పి. నిజంగానే శివానుగ్రహంతో అతనికి ఎవ్వరు ఏమీ ఏం చేయలేకపోతారు. ఆ విధంగా తపస్సు చేస్తాడు. చేయగా చేయగా అతని సాధన ఫలించి శివుడు అయినా పరీక్షిద్దామని చెప్పి ఆయన ఐరావతం ఎక్కిన దేవేంద్రుడిలాగా వేషం వేసుకొని తన ప్రమదగణాలతో వాళ్ళతో వస్తాడు. వచ్చి రాగానే ఇది చిన్నప్పటి నుంచి తల్లి కుటుంబం జ్ఞాన కుటుంబం కదా, తెలుసు ఇంద్రుడెవరో శివుడెవరో అని తెలుసు. అందువల్ల వచ్చిన వాడు ఇంద్రుడు ఐరావతం చూడగానే గుర్తుపట్టేస్తాడు. వచ్చిన వాడు ఇంద్రుడు అని చెప్పేసి నమస్కరిస్తాడు. నమస్కరించి ఆయన అంటాడు, నాయన నువ్వు పాల కోసమే కదా తపస్సు చేస్తున్నావు, నీకెన్ని ఆవులు కావాలి చెప్పు, అన్ని ఆవులు ఇచ్చేస్తాను, నీకెన్ని పాలు కావాలి చెప్పు, అన్ని పాలు ఇస్తానంటాడు. అప్పుడు ఆ పిల్లవాడు చెప్తాడు, నేను తెలియని అజ్ఞానంలో మొదట కేవలం పాల కోసమే తపస్సు చేశాను, కానీ నాకు అర్థమైపోయింది ఆ తుచ్చమైన ఈ శరీరం కోసంగా, అంటే వైరాగ్య భావన వచ్చేసింది.
ఈ శరీర పోషణ కోసంగా కావాల్సిన వాటిని అడగాల్సిన అవసరం నాకు లేదు, నాకు శివుడే కావాలి అంతే, నా లక్ష్యం అదే. ఇప్పుడు మా అమ్మ చెప్పినట్టు ఆ శివుడే కనిపించాలి, అదే నా కోరిక అంటాడు. అప్పుడు ఆయన కావాలని శివుడు, నేను నా అంత ఇంద్రుడంతటి వాడిని వచ్చి నీకు నేను కోరిక తీరుస్తా అంటే ఇంత లెక్క లేకుండా మాట్లాడతావా నువ్వు, నేను ఇప్పుడే ఏం చేస్తాను చూడంటాడు. నువ్వే నన్ను చేసేది, నేనే నిన్ను చేస్తా అని చెప్పి వెంటనే అక్కడి దర్భ తీసుకొని ఆ నమశివాయ మంత్రం చెప్తూ, పంచాక్షరి మంత్రం చెప్తూ ఆయన మీద ప్రయోగించబోతాడు. అప్పుడు శివుడు ఆశ్చర్యపోతాడు, నా మీదే నా మంత్రం ప్రయోగిస్తున్నావు నాయనా అని చెప్పి అస్త్రం వేస్తున్నావు అని చెప్పేసి అప్పుడు వెంటనే ఆ ఐరావతం కాస్త నందీశ్వరుడుగా మారిపోతుంది. చూస్తూ ఉండంగానే శివుడు, పార్వతి, అందరి ప్రమదగణాలు అందరూ ఒక్కసారిగా కనిపించేస్తారు. ఇంకంతే, ఆ పిల్లవాడికి ఆనంద పారవస్యంలో మునిగిపోతాడు. మునిగిపోయి స్తోత్రం చేస్తాడు. చేసిన తర్వాత అప్పుడు శివుడు చెప్తాడు, నాయనా ఏం వరం కావాలి నీకు? అప్పుడు చెప్తాడు, నా తండ్రి నాకే వరాలు వద్దు, నాకు తెలియక మొదట పాలు కావాలని కోరుకున్నాను, కానీ తర్వాత నాకు అసలు విషయం తెలిసి వచ్చింది, కాబట్టి నాకు నువ్వు తప్ప నీ మీద భక్తి ఎల్లవేళ నా మనసులో ఎప్పటికీ ఉండిపోయేటట్టుగా అనుగ్రహించు, అదొక్కటి నేను కోరుకుంటాను, ఇంకేం అక్కర్లేదు నాకు. నా మనసులో ఎప్పటికీ చెరగని భక్తి ఉండాలి, ఎటువంటి పరిస్థితిలో కూడా ఆ భక్తికి నేను మాత్రం భక్తి లేకుండా ఉండకూడదు, ఎప్పటికీ నీ మీద భక్తి ఉండాల్సింది, అటువంటి వరాన్ని ప్రసాదించుంటాడు. అప్పుడు శివుడు నవ్వి, నాయనా నువ్వు ఎంత గొప్పగా ఆలోచించావు, నువ్వు అడిగినట్టే ఎప్పటికీ నా మీద భక్తి తరిగిపోని భక్తి నీకు అనుగ్రహిస్తున్నాను, కానీ నువ్వు ఏ కోరిక కోసం తపస్సు చేసావో దాన్ని కూడా నేను ఇవ్వాలి కాబట్టి దానికి అనుగుణంగా ఇస్తున్నాను. నీకోసంగా నేను అమృత సరస్సు, చెరుకు సరస్సు, పెరుగు సరస్సు, పాల సముద్రం, అన్ని సముద్రాలే, దది సముద్రం, క్షీర సముద్రం, సుధా సముద్రం, ద్రాక్ష సముద్రం, చెరుకు సముద్రం, అన్ని సముద్రాలు సృష్టించేశాడు ఆయన. ఆ పిల్లవాడు అడగలేదు, అడగకుండానే ఆయన ఇచ్చేస్తున్నాడు. నాయన ఈ సముద్రాలన్నీ ఉంటాయి, వీటన్నిటితో సకల భోగాలు అనుభవిస్తావు, నీవు 28 కల్పాల దాకా ఉండి చివరికి కృష్ణ పరమాత్మకు కూడా నీవు ఆయన సంతానం కోసంగా నీవు మంత్రోపదేశం చేస్తావు, అంత గొప్ప స్థితికి వెళ్తావు, తర్వాత నువ్వు కైలాసం చేరుకుంటావు అని చెప్పి వరం ఇస్తాడు. ఆమె ఇంకా ఆయన అడిగే కోరిక ఒకటి, కానీ ఇచ్చింది చాలా గొప్పది. పైన ఎక్కువ ఆయుష్ కూడా ఇచ్చేశాడు, చిరంజీవి అంత ఆయుష్ ఇచ్చేశాడు. ఆయుష్తో పాటు సుఖ అనుభవం, దాంతోపాటు భక్తి, జ్ఞాన వైరాగ్యాలు కూడా ఉంటాయి. తర్వాత ఆ భగవంతుడిని కలిసిపోతాడు. ఇవి ఇంత భాగ్యాన్ని కలిగించేశాడు శివుడు. తల్లి కోరిక ప్రకారమే జరిగింది. ఇంత గొప్ప స్థితికి వెళ్ళాడు. చూడండి, ఆ చిన్న పిల్లవాడు. ఆ పిల్లవాడు ఏమన్నా పుట్టినప్పటి నుంచి ఏమన్నా గురువులను ఆశ్రయించాడా, లేకపోతే మంత్రోపదేశాలు పొంది ఏమన్నా గొప్ప ఉపాసన చేశాడా? ఏమీ లేదు.
లాగబడ్డాడు. ఎన్ని జన్మల నుంచి చేసుకొచ్చే పుణ్యం వల్ల, ఆ యొక్క అభ్యాసం వల్ల, ఆ యోగం వల్ల అది లాగబడ్డాడు. లాగబడ్డమే కాకుండా ఏమయ్యాడు? ఎట్లే మనకి ముందు శ్లోకం చెప్పినట్టుగా ఆ బుద్ధి సంయోగం, బుద్ధిలో ఎరుక కలిగింది, భగవంతు వైరాగ్య భాగం కలిగింది. ఎవరిచ్చారు ఆ వైరాగ్య భాగం? ఎవరు చెప్పారు? అతని గురువులు చెప్పారా? ఈ దేహం శాశ్వతం కాదు అని చెప్పారు, ఆత్మే శాశ్వతమని చెప్పారా అతనికి ఏమన్నా? ఎవరు చెప్పలేదు. కానీ తనకు తానే ఆత్మ విచారణ చేసుకునేంత వైరాగ్యం వచ్చేంత స్థితికి వెళ్ళిపోయాడు. పాల కోసం కూర్చున్నవాడు పాలే వద్దు అనే స్థితికి వెళ్ళిపోయాడు. భగవంతుడు ఆయనకు కరుణామయుడు వాడు ఇచ్చాడు, కానీ అతనికి ఏం అవసరం లేదు, వద్దన్నాడు. కాబట్టి అంత గొప్ప స్థితికి వాడు. అదే బుద్ధి సంయోగం. అదే ఇక్కడ కూడా మనం చెప్పింది హెరయే హెరయతే లాక్కోపోయింది అతన్ని. ఇంకా అవసహ అపి అప్రయత్నంగా, ప్రయత్నం అంటే ఏముంది, ఎవరికి పాల కోసం ముందు సంకల్పం, అది జిజ్ఞాస. ఆ జిజ్ఞాస మొదలుపెట్టి ఎక్కడి దాకా వెళ్ళిపోయాడు? మోక్షం దాకా వెళ్ళిపోయాడు. అదే శబ్ద బ్రహ్మాతి వర్తతే, ఆ యొక్క ఇహపర లోకాలంతా సాధించి దాటిపోయే స్థితికి వెళ్ళిపోయాడు. ఆ బ్రహ్మజ్ఞాన స్థితికి వెళ్ళిపోయాడు అతను. కాబట్టి ఆ పరబ్రహ్మ ఆనంద స్థితికి చేరుకున్నాడు అతను. కాబట్టి ఈ 2-3 శ్లోకాల్లో 42, 43, 44 శ్లోకాల్లో ఎన్ని విషయాలు పరమాత్మ చెప్పాడు. ఏ విధంగా అయితే యోగుల కుటుంబంలో పుట్టిన వాడు పుట్టడం చాలా కష్టం, దుర్లభం, చాలా కష్టం, అసాధ్యం, అసాధ్యమే సాధ్యమే, కష్టపడితే సాధ్యం. అంటే ఉపాసన చేస్తే, నువ్వు కొద్ది ఉపాసన చేసినా కూడా అది మనఃపూర్వకంగా చేసినప్పుడు మధ్యలో ఆగిపోయినా కూడా ఎటువంటి గొప్ప స్థితి వస్తుంది. యోగుల కుటుంబంలో పుట్టే పరిస్థితి వస్తుంది, జ్ఞానుల కుటుంబంలో పుట్టే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితుల వాతావరణం వల్ల అతనికి జ్ఞానం వస్తుంది, జ్ఞాన వైరాగ్యాలు సిద్ధిస్తాయి. లేకపోతే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అన్నట్టుగా జ్ఞానం వచ్చే కొద్దీ అతనికి ఆ కర్మలన్నీ కాలిపోయి మోక్షాన్ని పొందుతాడు. కాబట్టి ఈ విధంగా మనకి కృష్ణ పరమాత్మ ఈ 42, 43, 44 శ్లోకాలు ఇంత చక్కగా వివరించారు. మనం ఈ రోజు మాత్రం భగవద్గీతలో 6వ అధ్యాయంలో, 6వ అధ్యాయమైన ఆత్మ సంయమ యోగంలో లేదా ధ్యాన యోగంలో 43, 44 శ్లోకాల్లో ఉండే విశేష అంశాలని తెలుసుకుందాం.